Hi friends, అందరికీ నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలనుకుంటున్నాం.
వీడియో చేసి చాలా రోజులు అవుతుంది, మళ్ళీ ఒక రీల్స్ చేస్తున్నాం కానీ వీడియో పెట్టట్లేదు.
అవును,
కానీ స్టాక్ స్టాక్ పర్చేజ్లో ఉన్నాను, అందువల్ల వీడియో అయితే రాలేదన్నమాట.
ఓకే
అందువల్ల లేట్ అయిందని ఎవరు బాధపడద్దు. బెస్ట్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాం ఈరోజైతే.
ఓకే.
అది ఏంటంటే ఆల్రెడీ మ్యానిక్విన్కి ఒకటి కట్టాము. ఇది ఫ్యాబ్రిక్ ఏంటి, డిజైన్స్ ఏంటి, ప్రైసెస్ ఏంటి అనేది నేను మీకు మొత్తం క్లారిటీగా వివరించి చెప్తాను.
ఓకే.
అందులోనూ ఫ్రీ షిప్పింగ్స్ కూడా ఉన్నాయి, ఎలా పర్చేస్ చేసుకోవాలనేది చెప్తాను. ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్ అనమాట. ఇది గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో. మనది two one seven two one eight, ఈ రెండు షాప్స్ మనవి.
okay.
ఇది అడ్రస్ వచ్చేసి మీకు బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా వాసవి మార్కెట్ అనేది అందరికీ తెలుసు, అది కాకాని వెళ్ళే రూట్లో అనమాట వాసవి మార్కెట్. దానికి ఆనుకున్న కాంప్లెక్స్ మనది. ఈ కాంప్లెక్స్లో గేట్ టూలో గేట్ టూలో మన షాప్స్ ఉంటాయి. బయట మనది ఆల్రెడీ నేమ్ బోర్డు ఉంది, చక్కగా నేమ్ బోర్డు ఎటైతే ఉంటుందో అటు సైడ్.
సిటీ మార్కెట్ గేట్ టూ అని మాత్రం మన వైపు ఉంటుందండి. గేట్ టూ వైపు వస్తే కనుక మన షాప్ నంబర్స్ స్టార్టింగ్ వచ్చి టూ ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. టూ ట్వంటీ నుంచి చూసుకురావాలి. First shop two twenty number ఉంటుంది శ్రీ మగువ. అక్కడి నుంచి లెక్కేసుకుంటే మన third shop and fourth shop two one seven two one eight మన షాప్ నంబర్స్.
అవును, ఇంకా ఎవరికైనా అడ్రస్ అర్థం కాకపోతే కాల్ చేయండి, లొకేషన్ అయినా షేర్ చేస్తాను.
ఓకేనా?
అలాగే అర్థం కాకపోతే మీరు కాంప్లెక్స్ అంతా తిరగక్కర్లేదు, చక్కగా బయటకు వచ్చైనా కాల్ చేయొచ్చు.
Okay
ఇక కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి.
okay
Best best collections, best ప్రైసెస్తో మన సాయి సిల్క్స్ అనేది ఎప్పుడు మీ ముందుకు వస్తానే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఇవాటి కలెక్షన్ ఏందో చూసేద్దాం.
ఓకే. కలెక్షన్.
ఇది వచ్చేసి ఫస్ట్ కలెక్షన్, ఇది మష్రూమ్ సిల్క్ శారీస్.
ఓకే ఓకే.
ఇవి మళ్ళీ కొత్త డిజైన్స్, మళ్ళీ రీస్టాక్ అయినాయి మాదివి, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి శారీ. ఇది
ఓకే, బార్డర్ కూడా డిఫరెంట్ ఉందన్నమాట ఇది.
ఇది మనకి శారీ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను. పళ్ళు కూడా ఇలా కలంకారీ ప్రింటింగ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
అలాగే బ్లౌజ్ కూడా ఇలా బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది. అంటే మనకి బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే స్టైల్ శారీ వస్తుంది.
నైస్. Okay
blouse sari కూడా మనకి మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుంది, ఫుల్ వాషబుల్ అనమాట. అందులో ఇది డబ్ల్యూ బ్రాండ్, అసలు క్వాలిటీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
ఓకే
ఇంకా ఇందులో అయితే కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి.
ఓకే
ఇది ఒకటి శారీ అయితే ఓపెన్ చేశాను, ఇందులో కలర్ చార్ట్ ఇస్తాను.
ఓకే.
ఇందులో కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్ అన్నీ కూడా ఇలాగా మొత్తం మనకి ఇంట్లో ఎన్ని శారీస్ ఉన్నా కూడా ఇలాంటి కలర్స్ అనేది కలవు.
అవును.
చక్కగా ఎంప్లాయీస్ అయితే కనుక ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట.
తర్వాత గిఫ్టింగ్ పర్పస్, ఇప్పుడు సపోజ్ ఏదైనా మనకి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే గిఫ్టింగ్ పర్పస్ కూడా సూపర్ ఉంటాయి శారీస్.
అసలు వీటిలో ముందు మెయిన్ ఏంటంటే మనం ఎవరైనా కానీ బ్లాక్ టచ్ అవ్వద్దు అని అనుకుంటాం కాబట్టి వీటిలో ఏది కూడా మనకు ఆ ఫీల్ అనేది ఉండదనమాట. అసలు ఎక్కడా కూడా మనకు బ్లాక్ అనేది టచ్ అవ్వదు. దేని కలర్ దానికి మాత్రమే అవుట్లైన్ ఇస్తాడు. అది దీనిలో ఉన్న స్పెషల్. ఎందుకంటే గిఫ్టింగ్ పర్పస్ మనకి ఇప్పుడంతా కూడా సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ అనేది నడుస్తూ ఉంది కాబట్టి పెట్టుబడులకు మీకు బాగా నడుస్తుంది ఇది.
టోటల్ కలర్ చార్ట్ ఇది. టోటల్ కలర్ చార్ట్ మాది. ఇందులో three four five six seven colours అయితే ఉన్నాయి.
Seven.
సెవెన్ కలర్స్లో మీరు ఎన్ని టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది.
ఓకే,
శారీ కాస్ట్ వచ్చేసి four forty nine rupees.
super.
Four forty nine రూపీస్కి ఎన్ని టూ తీసుకోవాలి. Sari cost four forty nine. Two saris అంటే వీడియో మొత్తంలో ఒక ఫైవ్ టు సిక్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తాను మీకు మొత్తం కూడా. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకేనా?
ఏవైనా రెండు తీసుకుంటే వీడియో మొత్తంలో. Okay
video మొత్తంలో ఏదైనా ఎనీ టూ, లేదు ఈ సెట్ మొత్తం కావాలన్నా సెట్ మొత్తం తీసుకోవచ్చు. ఎన్నైనా తీసుకుని టూ శారీస్ ఏవో ఎన్ని తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది ఏపీ తెలంగాణ వరకు.
ఓకే
ఇక మార్కెట్కి మన షాపుకి అనేది అసలు కంపారిజన్ ఉండదు. మన కలెక్షన్ వేరు, మన ఫ్యాబ్రిక్స్ కానీ ఫినిషింగ్స్ కానీ క్వాలిటీస్ కానీ అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి.
okay
ప్రతిదీ కూడా షోరూమ్ కలెక్షనే మన దగ్గర దొరికిద్ది.
ఓకే
ఓకేనా? నెక్స్ట్ డిజైన్ చూద్దాం ఇందులో.
design.
Next design mushroom సిల్క్లో ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ టేస్ట్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. ఇది బార్డర్ అంతా మళ్ళీ digital print, all over with మళ్ళీ డిజిటల్ ప్రింట్.
okay. ఇవైతే మాత్రం చాలామంది ఆర్డర్ పెట్టున్నారు. స్టాక్ అయితే వచ్చిందండి. కొంచెం త్వరగా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే మనకి బార్డర్ అనేది దీనికి మంచి హైలైట్ లుక్ ఇచ్చింది.
హైలైట్ ఇది, హైలైట్ ఇది.
మొన్న ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇందులో కలర్ చార్ట్ కూడా బాగుంటాయి. అన్నీ కూడా ఏ డిజైన్కి ఆ డిజైన్ కలర్ చార్ట్స్ అన్నీ మారిపోతాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
అవును, టోటల్ ఇవి కూడా అంతే సెవెన్ కలర్స్ చార్ట్ అనేది వస్తుంది అనమాట.
తర్వాత బ్రౌన్,
నైస్ కలర్ చార్ట్ ఏదైనా కానీ ఇది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. మన రెగ్యులర్ కలర్ చార్ట్ కాకుండా డిఫరెంట్ ఉంటుంది.
green,
అలాగే మనకు బార్డర్స్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటాయి కలర్స్ అనేది.
purple,
Nice.
total colour chart ఇందులో.
చూసారు కదా, total seven colour chart open చేసింది కాకుండా సిక్స్ కలర్ చార్ట్ అనేది మనం ఇక్కడ పెట్టాము. మీకు నచ్చింది.
ఇది మనకి బ్లౌజ్ కూడా చూపిస్తాను. పళ్ళు ఇది, శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింటింగ్ మాది, సెల్ఫ్ ప్రింటింగ్ అనమాట.
ఓకే ఓకే,
ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా నీట్గా ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ వస్తుంది. ఓకే,
దీని శారీ కాస్ట్ కూడా అంతే. శారీ కాస్ట్ వచ్చేసి four forty nine rupees.
four forty nine rupees.
ఎన్ని టూ తీసుకుంటే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. అలాగే సింగిల్ శారీ కావాలని ఆర్డర్ పెట్టుకోవచ్చు.
Okay
కాకపోతే ఏంటంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఎక్సెస్ పడతాయి.
okay
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వాష్ చేద్దాం.
ఓకే.
నెక్స్ట్ మరో అదిరిపోయే డిజైన్ అండి.
ఫుల్లీ డిజిటల్ ప్రింటెడ్, అందులో పైథానీ బార్డర్.
ఓకే,
ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది సార్. ఇది
మంచి యాష్ అండ్ పాచి గ్రీన్
కాంబినేషన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా ఇది.
గ్రీన్ పళ్ళు, Sari all over look.
Sari మొత్తం కూడా ఇలా వస్తుంది. కలర్ చార్ట్ కూడా సూపర్ ఉంటాయి ఇందులో, అన్ని బ్రైట్, అందులో కొంచెం పేస్టల్ కలర్స్ ఇవి.
ఈ టైప్ ఆఫ్లో మెటీరియల్ వెళ్ళిన వాళ్ళందరూ ఫుల్లీ హ్యాపీ అని మనకి రివ్యూ అనేది వచ్చేసిందండి. క్వాలిటీ అనేది అంత బెస్ట్ ఉంటుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే డిలే చేసే కొద్దీ మీరు నచ్చింది వేరే వాళ్ళ సొంతం అయిపోతూ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఒకవేళ పిక్ పెట్టారా వెంటనే అమౌంట్ ప్లే అనేది మీకు డీటెయిల్స్ పెడతాము, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అమౌంట్ పంపించేసేయండి. మీకు త్వరగా అనేది మీ పార్సల్ అనేది మిమ్మల్ని రీచ్ అవుతుంది. నైస్ కలర్ చార్ట్ అనేది సూపర్బ్ అంటే సూపర్బ్గా వచ్చిందనమాట. మంచి బ్రైట్ కలర్ చార్ట్, డిఫరెంట్ ఉందనమాట. ఇదంటే వాటర్ కలర్స్ చే డిఫరెంట్ అనేది వచ్చింది.
దీని కాస్ట్ కూడా అంతే. బయట యాక్చువల్గా ఇవన్నీ కూడా six hundred to six fifty దాకా ఉంటాయి.
అవును
కానీ మనం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా అంటే చాలా తక్కువ మార్జిన్తోనే మనం శారీస్ పంపిస్తున్నాం మీకు.
అవును,
దీని ప్రైస్ కూడా అంతే, శారీ కాస్ట్ వచ్చేసి four forty nine rupees.
Okay.
Any two తీసుకుంటే మళ్ళీ ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఏపీ తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఏ పల్లెటూరైనా
ఒక సిటీ అని లేదు, విలేజ్ ఉన్నా ఎక్కడ నుంచైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
కలర్ చార్ట్ అయితే కదా చూసారుగా ఫ్రెండ్స్, నెక్స్ట్ కలర్ చార్ట్ చూద్దాం. అండ్ ఇంకో ఆసమ్ డిజైన్ అనమాట.
చాలా బాగుంటుంది ఇది కూడా. మష్రూమ్లోనే ఇంకొంచెం ఇది ఎలా ఉంటాయంటే ఒక ఆర్టిస్ట్ బ్రషింగ్ వేసినట్టుగా ఉంటాయి చూసా, అలాంటి ప్రింటింగ్స్ ఇవి.
అవును, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.
అలాగా శారీ మొత్తం కూడా ఇలా ఆల్ అవుట్ టేస్ట్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చూసారుగా మనకి చాలా అంటే చాలా డిఫరెంట్ వస్తుంది. ఇది బ్లౌజ్.
మెటీరియల్ కూడా చాలా బాగుంటుందండి, ఫుల్లీ అఫీషియల్. ఎందుకంటే మనకి జరీ జరి జారిపోకుండా, అలాగే మనకి ఎత్తిపెట్టి లేకుండా మంచి క్లాసిక్గా ఉంటుందన్నమాట.
కలర్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో, చాలా డిఫరెంట్ కలర్స్ ఇవి.
చాలా డిఫరెంట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది మీకు. యాజ్ it is colours అనేవి పడిపోతున్నాయి. నేను కలర్స్ కూడా నేనేమి మీకు మెన్షన్ చేయటం లేదు. డిఫరెంట్గా ఉందన్నమాట. మీకు యాజ్ it is వస్తున్నాయి. మీకు నచ్చింది నచ్చినట్లుగా పిక్ తీసుకుని మాకు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నైస్,
ఎక్సలెంట్గా ఉంది కలర్ చార్ట్ అయితే.
సూపర్.
ఇవి టోటల్ కలర్స్ ఇందులో
టోటల్ ఇవి వచ్చేసరికి మనకి సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుంది అనమాట.
సిక్స్ కలర్స్ వచ్చాయి. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే
ఓకేనా? ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ డిజైన్స్ కూడా చూద్దాం, మామూలుగా ఉండవు ఆ డిజైన్స్ కూడా.
ఓకే, నెక్స్ట్ డిజైన్స్ అనేవి ఇంకా అల్టిమేట్ ఉంటాయి అన్నమాట.
ఇది శారీ ఒకటి మానిక్విన్ కట్టాం మాధవి. ఇది Chennuri silk, Chirala Chennuri silk saris, fully washable saris.
Okay okay okay
ఇందులో వచ్చేసి ఇందులో వచ్చే డిజైన్స్ ఏంటంటే శారీ టు శారీ సంబంధం ఉండదు.
ఓకే
మీరు చక్కగా డిజైన్స్ అన్నీ సూపర్ ఉంటాయి, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. ఫుల్ wash wash చేసుకోవచ్చు.
okay
అలాగే ఆఫీస్ వేర్కైనా పెట్టుబడికైనా ఎలాగైనా కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే.
ఓకే
ఇందులో డిజైన్స్ మనకు చూపిస్తాను.
ఓకే నైస్ నైస్,
ఇవి డిజైన్స్
చాలా బాగుంది. మీకు ఇలా బ్లౌజ్ వస్తుంది.
సేమ్ అదే.
ఓకే,
పళ్ళు కూడా ఇలా మనకి డిజైన్స్ వస్తాయి. పళ్ళు కాంట్రాస్ట్ ప్రింటింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే సేమ్ మనకి బార్డర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే టేస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఒకటి ఏమన్నా ఓపెన్ చేస్తారా?
ఓపెన్ చేద్దాం.
ఇది ఒకటి ఒకసారి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాము, మీకు ఐడియా వచ్చేస్తుంది అనమాట. ఇది పళ్ళు అంతే. ఇదిగో బ్లౌజ్ కనిపిస్తూ ఉంది.
ఓకే, ఇది బ్లౌజ్.
ఓకే,
బ్లౌజ్ కూడా ఏంటంటే సేమ్ ఇలా వస్తుంది. ఇది బాడీ డిజైన్.
ఇది బ్లౌజ్
మనకి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇది శారీ ఆల్ ఓవర్.
శారీలో.
ఇది బ్లౌజ్, ఇది పళ్ళు పార్ట్.
ఓకే
ఓకేనా? ప్రతిదానికి కాంట్రాస్టే వస్తుంది పళ్ళు కూడా. డిజైన్స్ అనేది ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
ఓకే
చాలా యూనిక్గా ఉంటాయి. ఒక్కొక్కటి అల్టిమేట్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇవి ఎలాగా బొమ్మలు
ఓకే, మీకు నేను ఒకసారి వివరంగా చూపిస్తాను. ఇది మీకు బ్లౌజ్ వస్తుంది.
సరే ఇలాగా స్ట్రైట్ పెట్టేస్తాను, ఇది ఇంకా అర్థం అవుతుంది.
అలా పెట్టేసి. ఓకే,
ఇలాగా బ్లౌజ్ కూడా మనకి బార్డర్ వస్తుంది. ఇందులో డిజైన్స్
మనకి బార్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ వస్తుంది. శారీ డిజైన్ నైస్. ఇది బ్లౌజ్ వస్తుంది. సూపర్ ఉంది. ఇదంతా శారీ డిజైన్.
ఇవన్నీ కూడా ఫిగర్ ప్రింట్స్ మొత్తం.
అవును, ఇది బ్లౌజ్ వస్తుంది. Blouse part, sari design.
ఒక సిక్స్ సిక్స్ ఇద్దామా, ఫైవ్ ఫైవ్ ఇద్దామా?
ఒక వేసేయండి. సిక్స్ సిక్స్ ఇద్దాం. ఆల్రెడీ అయిపోయింది, సిక్స్ ఇచ్చేసాము. నెక్స్ట్ ఇంకో క్లిప్పింగ్ చేద్దాం.
టోటల్ ఇవి సిక్స్ డిజైన్స్. ఇవి మీకు నచ్చింది నచ్చినట్టుగా శారీ మీద టిక్ మార్క్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.
ఇదండి.
ఎందుకంటే అలా ఫోటో పెట్టేయకుండా ఒకవేళ ఫోటో పెట్టినా ఒకవేళ అర్థం కాకపోతే ఫస్ట్ శారీ సెకండ్ శారీ అలాగే చెప్పినా పర్వాలేదు.
మీకు ఇది నచ్చి ఒకవేళ బ్లౌజ్ చూడాలనుకున్నా కూడా ఒకసారి వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు, లేదా పిక్ పెడతాము బ్లౌజ్ పిక్ అనేది. ఓకేనా? అలా అనేది మీకు శారీ అనేది సెండ్ చేయబడుతుంది. అంటే మీకు ఏది అర్థం కాకుండా పంపించడం అనేది జరగదనమాట. ఫుల్ఫిల్గా మీరు నచ్చాకే పంపిస్తాము.
ఇక దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Okay.
Six forty nine rupees. ఎన్ని టూ తీసుకోవాలి.
ఓకే.
ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అలాగే మష్రూమ్ సిల్క్స్లో ఒకటి కావాలన్నా, ఇందులో ఇంకొక శారీ కావాలన్నా అలాగైనా తీసుకోవచ్చు. లేదు అందులోనే రెండు కావాలన్నా, ఇందులో రెండు కావాలన్నా, ఎలాగైనా చాయిస్ అయితే మీకే.
మీ ఇష్టం.
ఎన్ని టూ తీసుకోవాలన్నమాట. శారీ కాస్ట్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం ఇందులో.
Next design.
ఇది కూడా సూపర్ ఉంటుంది.
అవును, ఇది దేని డిజైన్ దాందే, అదొకటి గుర్తుంచుకోండి.
మంచి
ఈ డిజైన్కి ఇంకో డిజైన్, ఓకేనా? దేని డిజైన్ దాందే.
జింకలు వస్తాయి. ఇది కొంచెం డిజిటల్.
నైస్. ఇది బ్లౌజ్ వస్తుంది. సారీ అంతే ఇలా.
Next small flowers.
ఇది బ్లౌజ్, శారీ లుక్,
ఇది యాష్ అండ్ యాష్ కలర్. ఇది light ash colour.
sari look. ఇది బ్లౌజ్.
ఇది కూడా అంతే ఫిగర్ ప్రింట్స్.
Nice nice.
ఇవన్నీ బాగా డిఫరెంట్ ప్రింట్స్ ఇవి.
ఓకే
మళ్ళీ శారీస్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసుకోవచ్చు మీరు, చక్కగా బాగుంటాయి అనమాట.
ఓకే
దీని కాస్ట్ కూడా అంతే, శారీ కాస్ట్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే
నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం ఇందులో.
ఓకే. Next design
మామూలుగా లేదు ఇది, అదిరిపోయింది డిజైన్.
అద్దరిపోయినాయి. ఒక్కొక్కటి ఒక్కోలా కళాఖండాలుగా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం. ఒకవేళ ఒకటి మిస్ అయినా ఇంకో దానికి వెళ్ళిపోయేలాగానే ఉంది ప్రతి శారీ కూడా.
హౌస్ ప్రింట్స్.
So don't miss the chance అనమాట. ఎందుకంటే ఇంత వెరైటీలో ఇంత డిఫరెంట్ ఆఫ్ మెటీరియల్ కానీ డిజైన్స్ కానీ మనకి దొరకవు. ఎందుకంటే మనకు కావాల్సింది సాఫ్ట్నెస్, లైట్ వెయిట్, అలాగే యూనిక్గా ఉండాలి, ఇంకొకరితో కంపేర్ చేసుకోకూడదు అనేలాగా అయితే కనుక ఈ మెటీరియల్ కానీ ఈ డిజైన్స్ కానీ మీకు సూపర్గా సెట్ అవుతాయి. సో చూడండి, మీకు నచ్చింది నచ్చినట్లుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రతి డిజైన్ అలాగే ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది,
యాక్చువల్ మీకు శారీ కూడా ఏంటంటే మానిక్విని కట్టింది, అందుకనే మీకు శారీ ఫాలిన్గా ఎలా ఉంటుంది, చక్కగా నీట్గా బేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది శారీ కూడా.
ఫాలిన్ ఉంటుంది చక్కగా. ఓకే
ఇక దీని కాస్ట్ కూడా అంతే, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే. డిజైన్స్ అనేవి నేను చాలా బాగా అర్థమయ్యేలాగే చూపిస్తున్నాను అనుకుంటున్నాను. మీకు బార్డర్స్ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే అవే బ్లౌజెస్ కూడా వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్కి వెళ్ళిపోదాం.
ఓకే,
ఏది నచ్చితే దాని మీద టిక్ మార్క్ చేయండి. Next design.
ఇది కూడా చాలా బాగుంది. ఫ్రూట్స్ అనమాట ఇది.
ఓకే,
ఇవన్నీ కూడా ఫ్రూట్స్ వస్తాయి. బాగుంది ఇది కూడా.
మంచి బ్లౌజ్ చూడండి ఎంత అల్టిమేట్ ఉందో. అలాగే మనకి మంచి ఫ్లోరల్ the Lata design అనమాట, చాలా బాగుంది. ఇది డిఫరెంట్ బ్లాక్ డిజైన్, బ్లౌజ్ కూడా అల్టిమేట్ ఉంది.
ఇది కూడా బాగుంది. ఇది కూడా అంతే, కొంచెం బ్రషింగ్ స్టైల్ ప్రింట్స్.
ఇది ఇంకొక సపరేట్ అనమాట దీని లుక్కే.
ఫుల్లీ క్లాసీగా ఉంటారు. బా అద్దరిపోయినాయి. ఇది ఒక డిజైన్, సూపర్ సూపర్ అనమాట. ఇంకొకటి చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ అనమాట.
ఇది కూడా సూపర్ ఉంది, ఫుల్ ఫిగర్స్.
బ్లౌజ్ కూడా కేక మామూలుగా లేదు. ఇది బ్లౌజ్ పార్ట్ అంటే అలా వస్తుంది సేమ్ యాజ్ it is. ఇది సారీ లుక్.
ఇది కూడా బాగుంది గజా ప్రింట్స్.
నెక్స్ట్ బా ప్రతిదీ దేనిది దాని లుక్ ఫ్రెండ్స్, అస్సలు దేనికి దానికి సంబంధం లేదు. అలాగే ఇవి మీకు పర్ సపోజ్ ఇద్ద ఇద్దరిద్దరికి కావాలన్నా కూడా మనం ఇవనేది ప్రొవైడ్ చేయగలం అనమాట. అంటే సేమ్ ఒక ఒకటే
డబల్స్ ఉంటే ఎవరికైనా ఒకటే కావాలన్నా మ్యాక్సిమం చూద్దాం, ఉంటే ఇద్దాం, లేదంటే కనుక సింగిల్సే, మొత్తం సింగిల్కే ఎక్కువ అనమాట.
మ్యాక్సిమం ట్రై చేస్తాం, ఎందుకంటే ఆర్డర్ ప్లేస్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఇవి క్యాట్లాగ్ స్టైల్ కాబట్టి ఒక్కొక్కటే వస్తుంది. ఇంకోటి ఏదైనా కావాలంటే ట్రై చేయడం మనం అంతే, మ్యాక్సిమం ఒక్కొక్కటే వస్తాయి ఇవి.
ఓకే ఓకే ఓకే
ఓకేనా?
మీకు మ్యానిక్విన్ లుక్ కూడా ఒకసారి చూపించేస్తున్నాను. సేమ్ అది కావాలన్నా కూడా, ఎందుకంటే సేమ్ అదే కావాలంటే ఇంకొకటి రావచ్చు రాకపోవచ్చు, కానీ ఏంటంటే ఒకసారి లుక్ నైస్.
దీని కాస్ట్ కూడా అంతే, sari cost six forty nine rupees, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
Okay
ఎన్ని టూ తీసుకోండి, చక్కగా ఫ్రీ షిప్పింగ్తో మీ దగ్గరికి వచ్చేస్తాయి.
ఓకే
ఓకేనా? ఇక కలెక్షన్ అయితే ఈరోజు చాలా లిమిటెడ్గా మన కలెక్షన్ ఇచ్చాము. అది వచ్చిన స్టాకు అలా వీడియో పెట్టేశాను అనమాట. గుంటూరు చుట్టూ
షార్ట్ చేద్దాం అన్నారు, నేను మాత్రం కంపల్సరీగా వీడియో చేయండి, ఎందుకంటే ఇవి అర్థం కావేమో అని చెప్పి నేను ఈ టూ డిజైన్స్ అనేది చేయించాను.
అవును.
ఓకేనా?
ఇక మన షాప్ విజిట్ చేయాలనుకుంటే చక్కగా షాప్ని విజిట్ చేశారనుకోండి, మీరు ఒకటి రెండు తీసుకోవాలనుకుంటే అన్నీ ఒక టెన్ టు ట్వంటీ శారీస్ తీసుకోవచ్చు, బ్లౌజెస్ తీసుకోవచ్చు, నైటీస్ తీసుకోవచ్చు, పట్టు శారీస్ తీసుకోవచ్చు, అలాగే శారీ పెట్టికోట్స్ తీసుకోవచ్చు, కలంకారీస్ తీసుకోవచ్చు, ఖాదీ సిల్క్స్ తీసుకోవచ్చు, అన్నీ తీసుకోవచ్చు మీరు.
ఖాదీ సిల్క్ ప్యూర్స్ ఉంటాయి.
ఓకేనా? ఇలాగ షాప్ని ఏదైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు, లేదంటే రాలేని వాళ్ళు ఉంటే చక్కగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే పార్సిల్స్ అయితే కొంచెం డిలే అయిందని ఎవరు బాధపడద్దు, మీ పార్సిల్ మీ దాకా వచ్చేదాకా రెస్పాన్సిబిలిటీ సాయి సిల్క్స్ అనమాట.
ఓకే,
ఇక మంచి మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లు మీ మాధవి. Thank you.